జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర ఆశాచ్యు దగ్గర పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినట్టు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపార్టబులిటీ ఇద్దరి మధ్యన భావత సంఖ్యత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్డుబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్టయితే కనుక మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ యొక్క మకర రాశి వారికి కుజు దోషం ఎలా ఎలా మనం పరిగణ పరిగణలో తీసుకోవాలి ఎలా భావిస్తుంది ఎలా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల మనకి మంచి జరుగుతుంది చూసినట్టేది కనుక ఇప్పుడు చూసినట్టు కనుక ప్రజెంట్ మనకి ఏదైతే కన్యా రాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ పదమూడో తారీఖు రెండు వేల సంవత్సరంలో తులారాశిలోకి సంచరిస్తాడు అనమాట ఈ యొక్క కన్యా రాశిలో సంచరించేటువంటి కుజులు కాస్త తులరాశిలోకి వచ్చారా ఈ దీనికి ముందు తర్వాత ఎలా ఉంటుందంటే కనుక పెద్దగా మార్పులు లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క గోచార ప్రకారం కుజులు కనుక స్వస్థానం ఉన్న రెండు నాలుగు ఆరో స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇది కుజు దోషం కింద మనం పరిగణనలో తీసుకుంటాము అప్పుడు పెళ్లిళ్ళు దానికి లేట్ అవుతుంది కాబట్టి ఈ కుజుల యొక్క దోషం ఏదైతే ఉందో ఈ యొక్క మకర రాశి వారికి ఎక్కువగానే బాధిస్తుంది అలానే కుజ దోషం ఒకటే కాకుండా రాహుకేతు దోషం కూడా మకర రాశి వరకు ఎక్కువ బాధిస్తుంది శుక్ర దోషం కూడా రాహుకేతులకు ఎక్కువ బాధిస్తుంది శని భగవాన్ అశుభ దృష్టి కూడా రాహుకేతు వాళ్ళకి ఎక్కువ బాధిస్తుంది కాబట్టి ఈ యొక్క శని భగవాన్ అశుభ దృష్టిని పదకొక రెండో స్థానం మూడో స్థానంలో శని భగవాన్ ఉండడం అలాగే కన్యాస్థానం నుంచి తులాల స్థానంలోకి ఒక శుక్రుడు ఆ కుజుడు అనేది రావడం సంచరించడం ద్వారా వీరికి ఎన్నడూ లేనటువంటి ఆస్తిపాస్తులు పాస్తులు కూడా వీరికి వచ్చే విధానం కనిపిస్తుంది ఎప్పుడూ రానటువంటి కాలంలో ఎందుకంటే గనక ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఈ యొక్క మకర రాశి అందరి కనిపెడటం శరి బలంగా ఉన్నాడు అని చెప్పొచ్చు అలానే ఈ యొక్క రాశి ఏదైతే కన్యా రాశిలో ఉన్నటువంటి కుజుడు మకర రాశి వారికి మంచి చేస్తారు ఎందుకంటే చూపు నాలుగో స్థానంలో ఉంటుంది కాబట్టి కుజుడిది ఆటోమేటిక్ గా మకర రాశి వారికి మంచి చూపు ఉంది కాబట్టి దీని దగ్గరగా రవి భగవానుడు కానివ్వండి బుధుడు కానివ్వండి గురువు కానివ్వండి మంచి శుభవిష్ఠ ఉన్నటువంటి వారి మకర రాశిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడో వెళ్ళాలనుకున్నటువంటి ప్రయాణాలు చేయడం ఎప్పుడో కొనాలి అనుకున్న ఆస్తుపస్తు కొనడం ఎందుకు తెలియదు ఆటోమేటిక్ అలా అయిపోతుంది అనమాట మనం అనుకోం ఇది వాళ్ళు తీసుకుంటాము అని అనుకోం ఈ పదవి ఇవాళ వస్తుంది అని అనుకోం ఈ మనం తీసినటువంటి సినిమా హిట్ అయితే అని అనుకోం కానీ మనం తెలియకుండా జరిగిపోతుంది దెబ్బ కూడా అలానే వస్తుండదు మకర రాశి వారికి శని భగవాన్ అసంతృష్టి ఉంది కదా ఎలా వస్తుంది అయితే మన గోచార ప్రకారంగా రవి దశ కానీ రవి అంతర్దశ కానీ కుజుడు దశ కానీ కుజ అంతర్దశ కానీ మనకు మొదలైందా మకర రాశిలో జన్మించే వారికి కేదుర్దశ మొదలవుతుంది ఈ కేతు దశ ఉందా ఏ నక్షత్రం జన్మించే దాని ప్రకారంగా కేతు దశ చూసుకోవాలి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఖచ్చితంగా మనకి మధ్య జరిగే దానికి అవకాశాలు ఉన్నాయి అలానే మనకి రెండో స్థానంలో రాహు అన్నాడు కాబట్టి ఈ యొక్క రాహువు కేతులు వీరికి ఏం చేస్తారయ్యా అంటే గనక పెళ్లి చేస్తారు ఎలాంటి అనుకున్నటువంటి జీవిత భాగస్వామిని ఇస్తారు అనుకున్న సమయానికి పిల్లల్ని ఇస్తారు అలానే మనకి కుజులు కూడా మంచి చేస్తాడు మీకు తగ్గట్టుగా దోషం కానీ అలానే కలసప దోషం నాగదోషం కుజు దోషం కానీ ఏమైనా ఉన్నాయా ఈ కుజుడు ఎక్కువగా బాధిస్తాడు ద్వారా మనం పుట్టినప్పుడు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల్లో మనం చెప్పినటువంటి ఏదైతే మీకు దశాంత నడుస్తున్నాయా మీ గోచార ప్రకారంగా ఈ దశలు ఏదైనా గుజులు ఉన్నారా అంటే కనుక మీకు నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ అయితే మీకు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా విదేశాలు కలటానికి కానీ డాక్టర్ గా చదువుకునేందుకు గానీ ఏదైనా యజ్ఞ యాగాలు చేసుకోవడం ద్వారా అలానే హోమం చేయడం ద్వారా అలానే పరిహారాలు దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి అలానే చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు కాబట్టి ఇంకా కుజుడు మీకు ఎలా బాధిస్తాడు అంటే గనక కుజుడు విదేశాలకు వెళ్ళాలంటే విజ్ఞాలు కలిగిస్తారు నుండి చదువులో విజ్ఞానం కలిగిస్తారు అంటే చదువుకోవాలని ఆలోచన ఉంటుంది మైండ్ మాత్రం పంచేది ఏదో చెడు ప్రశ్నలకు వెళ్ళిపోతారు చెడు ఫ్రెండ్స్ దొరకడం వారి ద్వారా వేరే వేరే వ్యసనాలకి యాక్టివిటీస్కి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటే మీ ఇంట్లో ఎవరైనా ఈ రాశి వారు కనుక మకర రాశి వారు కనుక ఉంది మీకు కుజిదోషం ఉందా ఖచ్చితంగా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళండి ఆ కుజ దోషానికి పరిహార మార్గాలు అయితే ఖచ్చితంగా వెతకండి ఆ కుజులకు సంబంధించిన దానాలు ధర్మాలు యజ్ఞాలు యాగాలు హోమాలు పూజలు వ్రతాలు ఏదైనా సరే చేయించుకొని ఉంటే ఆ కుజుదోష పరిహారం అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి మకర రాశి వారు లేకపోతే కనుక చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి వారికి గందాలు కూడా ఎక్కువ కనిపిస్తా ఉంటే మకర రాశి వారికి భయపెట్టేది ఉన్న విషయం చెప్తా ఉన్నా ముందుగా చెప్పడం ద్వారా మీరు జాగ్రత్త పడతారు కాబట్టి ప్రికాషన్స్ ఇస్తా ఉన్నాను కుజుల దోషంతో మీకు తొలగేదానికి ప్రత్యేకంగా ఈ రాశి వారికి అయితే రెమెడీ కుజుల దోషం తొలగడానికి ఈ రెమెడీ మీరు పాటించండి ఏంటి ఆ రెమెడీ అంటే కనుక ఇంగువ ఏదైతే ఇంగువ పౌడర్ ఉంటుందో ఇంగు పౌడర్ మెంత పౌడరు ఆవారి పౌడరు ఈ మూడు కూడా చేసుకుని వంట చేసుకునేటువంటి కర్రీస్ లో వేసుకొని ఎక్కువ శాతం ఇవన్నీ వాడుకుంటే గనక ఆ కుజునికి సంబంధించిన దోషం ఏదైతే ఉందో అది కొంతమేర మీకు తగ్గేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఇంకా కూడా మీకు కుజుని యొక్క అశుభ దృష్టి తొలగేందుకు మీకు వ్యాపార బుద్ధి అయ్యేందుకు కుజుని వల్ల మీకు కళ్ళలోకి పాములు రావడం నిద్ర పట్టకపోవడం ఆందోళన చికాకు చిరాకులు రావడం లాంటివి ఏమైనా ఉన్నాయా భార్య భర్త మధ్య భావం లేదా తల్లిదండ్రుల మధ్యన ఇబ్బంది కలుగుతుందా మిమ్మల్ని అందరూ ఎవరు పట్టించుకోవట్లేదు అంటే కుజుని ఒక లోపం కాబట్టి ఆ కుజుని పరిహారం చేసుకోవాలి ఆ పరిహార మార్గం నేను చూపిస్తా ఉన్నాను చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృశ్యమంతలు ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకుని అదృష్టమంతులు అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచి వేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టమంతులు అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్ప దోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకు శాపం పూర్వీక దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇథ్నాటిజం చేతబరి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలర రోగాలన్నా దిష్టి దోషాలన్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే గనక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలేకపోతుంది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే గనక ఈ యొక్క దోషాలను కూడా పటాపంచలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుజిదోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతులో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి ఈ సమీపంలో ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుని ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయన నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓ నమో కుజ ఈశ్వరాయ నమహ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొకటేమిటి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అంద మనకి పచారీ షాపుల్లో పూజ సామాజిక షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహ రా దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడు నీటిలో కానీ పొగలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు అని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని మరొక మరొకటేమిటి అలానే ఈ కుజ దోషం వారు ఏ పనులు ముందుకు వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీకేయ కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుకున్న ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసమే పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీరు ప్రయత్నం చేసి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్లలో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిల్ బాగా పెరిగిపోయింది కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కాని లేకుంటే కనుక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు కాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మన హైట్ ఎంత ఉంటామో నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరు హైట్ తప్పటి వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని వేలు నుంచి వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్లి అవుతుంది భార్య యువతలు పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు కుంపు పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా కుజదోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కందచెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూన్ వీటితో పాటు తుమ్మ పండగ కానీ బాగం ముక్క గాని ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పడితే వచ్చేటప్పుడు పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లంటారు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి సాయంత్రం లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చుట్టూ తాక్కండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా ఏనంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తిలేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటంటే అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకి తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్య సమస్యలు లాంటి సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని మీరు పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్య మూతలో కోరుకుంటా ఉన్నాను జయ శివ నారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పట్టణించిన బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగడింది ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇవి చూసిన తర్వాత మన ప్ర భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇది నాగమణి సారీ అండి ఇది నాడ ఈ గుర్రపు నారా అంటది ఇది అందరికి తెలిసిందే నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చుక్కలా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని గనక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారా లోపల వైపున బయట వైపైనా ఈ నాడాన్ని కనుక ఇట్లా లో గనక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా ఆ శత్రుపాత ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ కూడా మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు ఈ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతటి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు నడపెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జిల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శ్రీ నారాయణ